Audio Jungle. Audio Jungle.
మీ పేరు?
నా పేరు బోస్ అండి, మా తెనాలి. మా బాబుని ఇదే కాలేజీలో సంవత్సరానికి రెండున్నర లక్ష ఫీజు కట్టి చదివేయడానికి వదిలిపెట్టి వెళ్తున్నామండి. రాత్రి సీనియర్స్ జూనియర్స్ అనూహ్యంగా గొడవపడి బాగా గోల చేసారు, కొట్టుకున్నారని తెలిసింది. మా బాబు ఫోన్ చేసి ఇట్లా గొడవ అయింది నానంటే ప్రిన్సిపల్ గారు బాబుని తీసుకెళ్ళండి అయ్యా, మళ్ళీ తీసుకురావచ్చు అంటే వచ్చి తీసుకెళ్తున్నాను. ఇక్కడైతే సెక్యూరిటీ లేదు, ఇది వాస్తవం.
ఫీజు ఎంత అండి?
రెండున్నర లక్ష అండి సంవత్సరానికి.
ఏ కాలేజ్ అండి ఇది?
గోస్లైట్స్
సరే.
అంటే ఏ పరంగా గొడవైందని చెప్పారండి మీ బాబు?
గోస్లైట్స్ జూనియర్. అది నాకు క్లారిటీ ఇంకా తీసుకోలేదన్న, తెలియకుండా మనం చెప్పకూడదుగా.
హ్మ్.
అది జూనియర్స్, సీనియర్స్ కొట్టుకున్నారు.
కొట్టుకున్నారు, ఎందుకు కొట్టుకున్నారు అనేది కూడా తెలియదు. నేను వచ్చింది ఇప్పుడే, మీ ముందే వచ్చింది.
హ్మ్. హ్మ్. అది ఇక్కడ నా దీనికి సంబంధించి లోపల మందు అయి సప్లై అవుతుందని చెప్పి అంటున్నారు. ఏమన్నా ఏమన్నా మీ ద మీ దగ్గరికైనా వచ్చిందా?
అది నా దృష్టికి అయితే రాలేదండి.
హ్మ్.
మరి ఎందుకు వచ్చింది ఏంటి గొడవ అనేది మనకు తెలియదు, తెలియందే మనం చెప్పకూడదుగా.
హ్మ్. హ్మ్.
మీ బాబుని ఇప్పుడు ఎందుకు తీసుకెళ్ళమన్నారు?
ఆ జూనియర్స్లో మా అబ్బాయి కూడా ఉన్నాడు ఆ గొడవ పడ్డ వాళ్ళలో.
జూనియర్స్లో
హ్మ్.
అంటే మీ అబ్బాయిని కూడా కొట్టారండి సీనియర్స్?
మా వాడిని కొట్టారు లేదనేది నాకు తెలియదు, కానీ గొడవ గొడవలు అయితే ఉన్నాడు. ఈ ఇన్వాల్వ్మెంట్ ఉందనుకుంటున్నాను నేను.
హ్మ్.
అందుకనే తీసుకెళ్ళమన్నారు. తీసుకెళ్తాం అంటే మరి మళ్ళీ మళ్ళీ తీసుకొస్తారా?
ఎందుకు తీసుకురావండి? ఇప్పుడు ఎవరికో భయపడేది తీసుకెళ్తాం, అసలు ఏం జరిగిందనేది తెలుసుకోవడం కోసం ఇంటికి తీసుకెళ్తున్నాం.
హ్మ్.
ఇప్పుడు పిల్లాడిని గొడవ వదిలిపెట్టలేంగా, ఇళ్ళకి తీసుకెళ్ళి మాట్లాడతాం, ఏం జరిగింది తెలుసుకుంటాం, ప్రిన్సిపల్ని అడుగుతాం, లేకపోతే డీన్ని అడుగుతాం. మాకు ఇక్కడ సెక్యూరిటీ ఉంటే చదివిస్తాం, లేదా ఇంకో చోట చేర్చుకుంటాం.
ఇప్పుడు వీళ్ళు
మేనేజ్మెంట్‌తో మాట్లాడారండి మీరు?
ఏముందంటే అసలు ఎవరు కలవలేదు బ్రదర్, ఇప్పుడే మీ ముందేగా మీరు నుంచున్నారు, నేను కారు వేసుకొచ్చి ఆడ ఆపాను.
హ్మ్. ఇప్పుడు మేనేజ్‌మెంట్ వాళ్ళు అంటుందేందంటే, మీరేం రాత్రి ఇట్ట గొడవ పడింది ఇట్ట అయిందని చెప్పి సంఘటన చెప్తున్నారు. మేనేజ్‌మెంట్ అడిగితే అసలు రాత్రి గొడవే అవ్వలేదు, అసలు అలాంటి సంఘటనే లేదంటున్నారు ఆళ్ళు.
లేదండి, అయ్యింది గొడవ. అవ్వకపోతే బాబు కోసం ఎందుకు వస్తాను?
హ్మ్.
జరిగింది, చేశారు, మా పిల్లాడు
వాళ్ళే ఫోన్ చేశారంటున్నారు కదా మీరు కూడా.
హ్మ్.
చేశాడు.
హ్మ్.
చేసి ఇట్లా గొడవ జరిగింది నాన్న రమ్మంటే వచ్చాను, తెనాలి నుంచి వచ్చాను.
ఓకే.
Thank you.